సహజ నీ ఒక్కదాని వల్ల మొత్తం బ్యాచ్ పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది ప్రతి సీనియర్ కి ఇండివిజువల్ గా సారీ చెప్పమంటున్నారు ప్లీజ్ అర్థం చేసుకో దీనికి కాలేజ్ వదిలి వెళ్ళడం ఎందుకు పైన ఫ్యాకల్టీకి కంప్లైంట్ ఇద్దాం నా ఒక్కదాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా సఫర్ అవ్వటం నాకు ఇష్టం లేదు అది కాదే ఒకసారి

ఒక ఐదు నిమిషాలు మాట్లాడాలి అచ్చా చెప్పు ఇక్కడ కాదు ఏంట్రా ఏదో మాట్లాడాలన్నావు ఏం మాట్లాడాలో మనసులో సెంటైజ్ ఫామ్ చేసుకుంటున్నా ఒక్క నిమిషం ఏంటి షో చేస్తున్నావా నా గురించి నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలీదు చావుతో చెలగట్టమొద్దు ఇంకా డైలాగులు వాడుతున్నారా భయ్యా సారీ షో చేస్తున్నానన్నా కాబట్టి చెప్పున ఇప్పటికైతే చేయలేదు భయ్యా ఒక్కవేళ షో చేస్తే ఎలా ఉంటుందో చెప్తా అప్పుడు ఈ కట్అవుట్ మీద ఒక క్లారిటీ వచ్చి కన్విన్స్ అవుతాయేమో చూడు నేనేదో ఈ నాలుగు గోడల మధ్యలో మేనిఫ్లే చేస్తున్నాను అనుకో ఫస్ట్ సపోజ్ ఇదే డిస్కషన్ నలుగురు మధ్యలో జరిగిందనుకో ఫర్ మై ఆ సౌండ్ విన్నావా భయ్యా అలా పది మంది చూస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఎనర్జీ డబుల్ అయ్యి ఒక చిన్న పొనుగ స్టార్ట్ అవుతుంది అనమాట అప్పుడు ఇమ్మీడియట్ మన కాస్ట్యూమ్ వైట్ అయిపోద్ది అనమాట కనీసం నాకు నచ్చిన క్వశ్చన్ చూసుకోవద్దా చూసుకోద్దా భయ ఆయస్ నీ బ్యాచ్ ఉంటది కదా ఇప్పుడు మేడం దయవల్ల మెడిసిన్ గురించి ఐడియా వచ్చింది కాబట్టి కొట్టిన పిమ్మట ప్రిస్క్రిప్షన్ ఇవ్వడం డైక్రోఫ్లానిక్ తిన్నాక పొద్దున ఒకటి రాత్రి ఒకటి టెమడాల్ ఇంజక్షన్ అయితే ఇంకా బెటర్ ఏమో ట్రై చేయి డెరఫ్లిన్ మిరాల్ రెండు పూట్లు వేసుకో కరెక్ట్నా Hmm. నీ యాటిట్యూడ్ చూస్తుంటే టిక్ ప్రిస్క్రిప్షన్ కాదురా డైరెక్ట్ బెడ్డే హాస్పిటల్ మీరు రోజు వేసే వైట్ షర్ట్ నేను ఒకరోజు వేస్తే చాలా తేడాగా ఉంటుంది పోయా నీకు రెండే రెండు వన్ నీ అంతా చదువుకోలేదు మీరు కొన్నిసార్లు వాడే ఇంగ్లీష్ పదాలకి మీనింగ్ తెలియక పక్కెళ్ళి వెళ్ళి గూగుల్లో కొట్టుకుంటే గానీ అర్థం కాదు దాని మీనింగ్ ఏంటో పోనీ క్యారెక్టర్ పరంగా అంటావా మంద అంత గొప్ప క్యారెక్టర్ ఏం కాదు బ్యాడే ఇంకా చెప్పాలంటే వరస్ట్ అలాంటిది నాకే ఒక అమ్మాయికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో అని అర్థమైనప్పుడు ఎంత చదువుకుని నీకు అర్థం కాలేదంటే నీతో గొడవ పడడం వేస్ట్ పాయింట్ నెంబర్ టూ గొడవ వద్దు అనడానికి రెండో కారణం ఏంటంటే నేను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు ఉంది భయ్యా ఎవడో బయట నుంచి వచ్చి మనల్ని మన ఊర్లో లాగి పెట్టి కొడితే తలెత్తుకుని సొంత ఊర్లో అందుకే భయ్య లో కూడా నీ మీద చేయలేదు అంటే అర్థం చేసుకో బయట ఊర్లో బానిసగా బతికినా పర్లేదు భయ్య కానీ ఊర్లో మాత్రం సింహంలా ఉండాలి సో గొడవ వద్దు భయ్య అందుకే ఇలా చెప్పాల్సి వచ్చింది లేదా నా విజులేషన్ మీద ఏమైనా డౌట్ కానీ ఏమన్నా క్లారిటీ కానీ లేదంటావా డౌరోపించే యాజ్ ఇట్ ఈస్ రియాలిటీలో కూడా ఇదే సేమ్ రిపీట్ అవుతుంది కొరటాల శివ కూడా ఇంత క్లారిటీకి చెప్పాడు భయ్యా ఒక్కసారో ఆలోచించుకో ప్లస్ తనకు కూడా ఇలాంటి ఇష్టం ఉండవు வாமட்ட வந்தாக்கெண்டீன் கூட சார் தினது ஏம திந்தா పాపా లిఫ్ట్ ఇది ఆ కాదా కూడా చూస్తే చచ్చిపోతాడు కుళ్ళుకునే బుద్ధుడు నమస్తే నమస్తే కూర్చో ఏం తీసుకుంటావు Tea, coffee. Tea, coffee. <laughs> I prefer green tea, uncle. Hmm. Ganesh, ninjas. It's ok. Ninjas. Cinnamon is fine, right? Huh, that's my favorite, uncle. Yeah. Here we go. సో వెళ్ళి పని చూసుకో పిలుస్తాను థ్యాంక్ యూ నాన్నగారు ఏం చేస్తుంటారు మాది మెడికల్ షాప్ అంకుల్ మంచి కౌంటర్ మా నాన్న ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఆ షాప్ని మెయింటైన్ చేస్తున్నారు ఇంకా ఆయన బాధ్యత అంతా నేను చూసుకోలే తర్వాత చె నుంచి వచ్చాడు అనిపిస్తుంది కానీ చివరికి నీకు నచ్చడం వల్ల ఎవ్రీథింగ్ లుక్స్ పాజిటివ్

ఇంకేంటమ్మా ఇంకేమింటాయి అంకుల్ మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి మూర్తలు పెట్టిచ్చేస్తే ఇంకా మా ఊర్లో రచ్చరచ్చ ఉంటది ఒక్కొక్కటి మబ్బులు ఇడిపోతే అంతే అది ప్రాపర్ రాజవరం మీర మీది వైజాగ్ కదా ఓ కోసం వచ్చా నీకు ఇక్కడ సెటిల్ అయ్యే ఆలోచన ఏమైనా ఉందా ఐ మీన్ నీ ఊరు వదిలేసి వేరే ఎక్కడన్నా సెటిల్ అవుదామని అచ్చా బాబాయ్ నా కల్లో కూడా అలాంటి ఆలోచన రాదనుకో శాశ్వతంగా వేరే ఊరు వెళ్ళడం అంటే నా ప్రాణం పోయిన టైంకు పైగా మా నాన్నకి తెలిసిందనుకో కుట్టెద్దు వస్తానంటే రోడ్డు మీద గొడ్డలిపి కొడతారు మాములు కొట్టరు అదే ఫార్మసీ షాప్ ఇక్కడ పెట్టిస్తే నువ్వు అచ్చి బాబోయ్ ఫార్మసీ షాప్ అంకుల్ ఫార్మసీ కంపెనీ పెట్టిస్తా అన్నా అక్కడి నుంచి అంకుల్ నా బాల్యం బలం భవిష్యత్ అంతా అక్కడే అంకుల్ వద్ద స్ంగ్ క్రైమ్ కరెక్ట్ అంకు నేనే అడుగున్నాను నోరు లాగేస్తుంది అంకు యూ ఇట్ వర్క్ ఇట్స్ వర్కింగ్ అంకుల్ లైట్ కాదు దిస్ మ్యారేజ్ సిగరెట్ అయ్యాక యూ కెన్ లీవ్ అంకుల్ రీజన్ అంకు అంతగా మీకు సిగరెట్ ప్రాబ్లం అయితే సిగరెట్ మానేస్తాను అంకుల్ అసలు ప్రాబ్లం అంటే చెప్తేనే కదా అంకుల్ సమస్య నాదన్నప్పుడు సమాధానం నీకు చెప్పే అవసరం లేదు అంకుల్ సార్ క్వశ్చన్ అడిగితే కొటేషన్ చెప్పి వెళ్ళిపోతారండి ఈ మాత్రం దానికి పంచ ఏంటి మానేదే సిగరెట్